ఎంబీబీఎస్ చదవాలి అనే కోరిక చాలామంది పేద మధ్యతరగతి వర్గాల పిల్లలకు ఉన్నా కూడా వాళ్ళు దాన్ని సాకారం చేసుకోలేరు. ప్రస్తుతం మన రాష్ట్రంలో అయినా పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫీజులు, ఆ సీట్లు తక్కువగా ఉండడం, ప్రైవేట్ వాళ్ళ దోపిడీ, అది ఇంపాసిబుల్. అందుకని చెప్పి ఇక్కడ పిల్లలు ఇంకా కోరిక చంపుకోలేక ఉక్రెయిన్కి, ఫిలిప్పీన్స్కి, రష్యాకు వెళ్ళి అక్కడ భయం భయంగా నానా కష్టాలు పడి చదువుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ మరో పరీక్షలు రాసి వాళ్ళు నానా కష్టాలు పడుతూ ఉండేవాళ్ళు. సరే, పేదలకు మంచి విద్య వైద్యం అందుబాటులో ఉంచాలి అని గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి పేద మధ్యతరగతి వర్గాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించింది. కాబట్టి ప్రభుత్వ పరిధిలోనే 17 మెడికల్ కాలేజీలను తీసుకొని వస్తే, సో that ఆ కాలేజీల్లో నామినల్ ఫీజులు పెడితే పేద విద్యార్థులు వైద్యం చదువుకుంటారు, దానికి అనుబంధంగా ఆసుపత్రి ఉంటే పేద మధ్యతరగతి వర్గాలు వైద్యము చేయించుకుంటాయి, రాష్ట్రంలో హెల్త్ సెక్టర్ రూపురేఖలే మారిపోతాయని చెప్పి భావించారు. 17 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు. 23లోనే 5 మెడికల్ కాలేజీలో క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయాయి. తర్వాత ప్రణాళిక ప్రకారం మిగతావి స్టార్ట్ అవ్వాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఎక్కడ ప్రభుత్వం ఉన్నా కనుక ప్రైవేటుకు కట్టబెట్టడం సార్కి ఎందుకో బాగా కిక్కిచ్చేటట్లుంది అది. అందుకని చెప్పి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని దాన్ని సమర్థించుకోవడం కోసం ఎంత అడ్డగోలుగా వాదన చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి ఇంకో దుర్మార్గమైన వార్త ఏంటి అంటే, ఈరోజు సాక్షి బ్యానర్ హెడ్డింగ్ రాశారు. ఈరోజు సాక్షి బ్యానర్ హెడ్డింగ్ రాశారు. అదే నిజమైతే దుర్మార్గం అనే వార్త కూడా చాలా చిన్నదే. నిజమా అబద్ధమా అన్నది ప్రభుత్వం వైపు నుంచి క్లారిటీ రావాలి. బట్ సాక్షి బ్యానర్ హెడ్డింగ్ రాసుకుంటూ వచ్చారు. ఏమని? మామూలుగా ఎన్ఆర్ఐ సీట్లు ఉంటాయి కదా కాలేజీలలో, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఎన్ఆర్ఐ ఫీజు ఎంత ఉంటుందో తెలుసా? 39.60 లక్షలు. మామూలుగా అఫీషియల్గా 39.60 లక్షలు ఎన్ఆర్ఐ ఫీజు ఉంటుంది ఎన్ఆర్ఐ సీట్లకు. ప్రైవేట్ కాలేజీల మీద మీకు రవ్వంత అవగాహన ఉన్న ఈ మాట చెప్పగానే టక్కన మీ మెదళ్ళలో ఏం వెలగాలి తెలుసా? ఊరకే చెప్పేది బయటకంతా, కానీ వాళ్ళంతకు మూడింతలు, నాలుగింతలు, ఐదింతలు, ఆరింతలు వసూలు చేస్తారు డిమాండ్ను బట్టి అని. కనిపించేది అంతే, కానీ కోట్లలో వసూలు చేస్తారు. తెలుసా మీకు ఆ విషయం? తెలిసే ఉంటుంది రవ్వంత అవగాహన ఉన్న. కోట్లలో వసూలు చేస్తారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అప్పుడు ఏం చేసింది? సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అని చెప్పి కొన్ని సీట్లకు ఫీజులు మేనేజ్మెంట్ కింద వసూలు చేయాలని చెప్పి నిర్ణయించుకొని 20 లక్షల రూపాయలు మాత్రం ఫీజుని నిర్ణయించారు. ప్రైవేట్ వాళ్ళగా గవర్నమెంట్ వాళ్ళు 20 లక్షలు పెట్టి కోట్లు వసూలు చేయరు కదా. 20 లక్షలు అంటే 20 లక్షలు ఎన్ఆర్ఐకి, చాలా తక్కువ nominal fee NRI view point. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో కోట్లు వసూలు చేస్తారు.
మంచిది. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాటిని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతున్నారు కదా, పెట్టి ఏం చేయబోతున్నారంటే తెలుసా? 39.60 లక్షలు ఉంది కదా ప్రైవేట్ కాలేజీలో ఎన్ఆర్ఐ సీటు. కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఇప్పుడు ప్రభుత్వ పరిధిలో నుంచి ప్రైవేట్ పరిధిలోకి తీసుకెళ్ళిపోతున్న మెడికల్ కాలేజీల్లో ఎన్ఆర్ఐ ఫీజు 57.50 లక్షలు పెడుతున్నారట. ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నారట. మొత్తం ప్రతిపాదనలు సిద్ధం చేశారని రాసుకుంటూ వచ్చింది సాక్షి. ఎన్ఆర్ఐ ఫీజు 57.50 లక్షలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సీట్లకు సెల్ఫ్ ఫైనాన్స్ కింద నిర్దేశించిన దానికంటే 37.50 లక్షలు ఎక్కువ ఒక సీట్ మీద. ప్రైవేట్ వాళ్ళు మిగిలిన దోపిడీ ఎట్లుంటాయో మనందరికీ తెలుసు. ఏం అన్యాయం చూడండి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఎన్ఆర్ఐ సీటే 39.560 లక్షలు, వీళ్ళు ఇంకా 57.60 లక్షలు పెడుతూ ఉన్నారట. ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు ఇంత దారుణంగా రేట్లు అనడానికి సాక్షి వాళ్ళు ఒక పాయింట్ రాసుకుంటూ వచ్చారు. ఇంత భారీ స్థాయిలో కనుక ఫీజులు ప్రైవేట్ మెడికల్ కాలేజీల కంటే ఎక్కువ పెంచేస్తే ఇప్పుడు ఈ టెండర్లలో పాల్గొనడం కోసం ఫుల్ ఉత్సాహం వస్తుందంట ప్రైవేట్ వాళ్ళకు. వాళ్ళలో ఉత్సాహం వచ్చేసి వాళ్ళ మధ్య ఫుల్ పోటీని నింపేసి ఆ పోటీ ద్వారా నీకింత నాకింత అని పంచుకునే ఎత్తుగడకు ప్రభుత్వ పెద్దలు తెరలేపుతున్నారు అని వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. అరే ఏ మాట కా మాట కానీ ఎంత కళ్ళ ముందే నాశనం చేస్తున్నారయ్యా వైద్య విద్యను, వైద్యాన్ని చాలామందికి అందుబాటులో ఉంచకుండా కళ్ళ ముందే. కానీ ఎవరు ఏం చేయలేని పరిస్థితి. ఎవరు నోరు తెరిచి తప్పు అనలేరు, ధైర్యంగా దీన్ని ఖండించను లేరు. ఏమనంటే రాజకీయ కోణంలో వాళ్ళు సైకోలు, వాళ్ళు శాడిస్టులు, వాళ్ళు పేటీఎంగాలు, వాళ్ళు సైకోలు, వాళ్ళు కుట్ర, వాళ్ళు కుతంత్రాలు, ఏమనంటే ఇట్లా అంటారు. ఎంత ఎంత దారుణం చేస్తున్నారంటే.